మేడ్చల్ జిల్లా పిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లో సాలార్జంగ్ కంచె సర్వే నెంబర్ ఒకటి పది పదకొండులో అక్రమ కట్టడాలను కూల్చివేయడం జరిగింది. అన్ని పర్మిషన్లు ఉన్నా కానీ అక్కడ ఉన్న కొంతమంది కాంగ్రెస్ మరియు బీఆర్ఎస్ నాయకులు కలిసి రాజకీయ ప్రయోజనాల కోసం, మేయర్ పదవి కోసం అమాయక ప్రజలు కష్టపడి కట్టుకున్న వారి ఇళ్లను కూల్చివేయడం జరిగింది. ఈ కూల్చివేతను ఖండిస్తూ రాష్ట్ర బీజేపీ నాయకులు ఏనుగు సుదర్శన్ రెడ్డి, పవన్ రెడ్డి బాధితులను పరామర్శించడం జరిగింది.
జూన్ జూన్ నెలాఖరు నుంచి స్టార్ట్ చేశారు సార్. ఎంఆర్ఓ ఆఫీసర్స్ వాళ్ళు, ఆర్ఎండి, వీళ్ళందరూ రావడము, నోటీసులు ఇవ్వడము, ఇంక ఇట్లా జరుగుతూనే ఉంది సార్ అసలు. అంటే ఫస్ట్ మొన్న ఫ్రైడే నోటీస్ ఇచ్చారు, and Saturday Sunday holiday, morning.
వాళ్ళకి సంబంధించిన విషయాలలో కాంగ్రెస్ పార్టీ సంబంధించిన నాయకుడు ఎవరైతే ఉన్నారో మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారు, ఆయన రేవంత్ రెడ్డి నీ రేవంత్ రెడ్డి మా తమ్ముడు, నేను చెప్పిందే సాగాలి నియోజకవర్గంలో అని ఒక ఆయన, ఒక ఆయన ఏమో నేను చెప్పిన ఆఫీసర్స్ నేను చెప్తే నేను పని చేస్తే అంటే పని ఎట్లుందంటే ఆఫీసర్స్ ఈరోజు సిగ్గుతో నేను చెప్తున్నా, వాళ్ళు కనీసం వా ఏం చెప్తున్నాడు, పేపర్ ఏముంది, అసలు బాధితులు ఏమన్నా నష్టపోతున్నారా అని ఆలోచన చేయకుండా ఇంట్లో పని మనిషి కూడా ఒక్కోసారి ఇట్లా డిస్మెంటల్ చేయడం కరెక్ట్ కాదు. అధికారులకు చెప్తా ఉన్నాం, మీరు ఇలాంటి చర్యలు అంటే ఈరోజు ఎట్లుందంటే పరిస్థితి రాజు తలుచుకుంటే దెబ్బల కరువు అన్నట్టు ఈరోజు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈరోజు వాళ్ళకి సంబంధించిన అన్న తమ్ముళ్ళు అందరూ పేర్లు చెప్పుకొని ఈరోజు అవినీతికి పాల్పడుతున్నారు. ముఖ్యంగా ఈ బాధితుల పక్షాన ఈరోజు బీజేపీ పార్టీ పక్షాన నేను ఇక్కడ వీళ్ళని పలకరించే ప్రయత్నం చేస్తున్నాం. ఏదేమైనా కూడా పేపర్ పరంగా రెవెన్యూ అక్కడ పర్మిషన్స్ ఇచ్చినప్పుడు అఫీషియల్ పర్మిషన్ కోసం ఒక లక్ష యాభై వేలు కట్టిండు, అన్అఫీషియల్ కోసం ఒక రెండు మూడు లక్షలు కట్టిండు. ఇట్లా అవినీతి రాజ్యం వెళ్ళింది కానీ బాధితుల మాత్రం న్యాయం జరుగుతలేదు. ఇక ఇప్పుడు ఇప్పటికైనా కళ్ళు తెరుచుకొని అంటే ఈరోజు బాధితులు వాళ్ళ ఏడుపు చూస్తుంటే మాకే బాధ అనిపిస్తుంది. వాళ్ళ గోస నిజంగా వాళ్ళకు ఉసురు తగులుతుంది. ఎవరైతే దీనికి కారకులైన నాయకుడు ఉన్నాడో ఆ నాయకుడు సుధీర్ రెడ్డి అన్ననో తమ్ముడు అని చెప్పుకుంటుండే కదా, నీకు రాజకీయంగా ఆల్రెడీ బొందబెట్టిర్రు అనిపిస్తుంది. ఇప్పుడు మీ ఎంఆర్ఓనే టూ థౌజండ్ లెవెన్లో ఈ క్లియర్ ఎన్ఓసి ఇచ్చిండ్రు, హెచ్ఎండిఏ ఎల్ఆర్ఎస్ కట్టిండ్రు, ఆ మున్సిపల్ కమిషనర్ పర్మిషన్ ఇచ్చిండ్రు, ప్రతి ఒక్కటి ఉన్నాక కూడా మీకు ఇప్పుడు సీలింగ్ ల్యాండ్ ఈరోజు గుర్తుకొస్తుందా? నిజంగా సోయి ఉంటే ఈరోజు ప్రభుత్వ ల్యాండ్లు సంబంధించిన ఎన్నో కబ్జాలకు గురవుతున్న నియోజకవర్గంలో మా మేడ్చల్ జిల్లాలో ఒక్క దగ్గర పనిచేస్తలేరు అధికారులు. ఎక్కడ ఇక్కడ కావాల్సుకొని ఒక ఇద్దరు కార్పొరేటర్లు కార్పొరేటర్లు వ్యక్తిగత కారణాలతోని వాళ్ళకు మా పార్టీకి రావాలి ఏదో దించుకోవాలని ఇది అందరూ దొంగలేడా, ఎవరు ఎవరిని ఎంకరేజ్ చేసేది లేదు. ఎందుకంటే ఇది తెలిసే వీళ్ళకి అమ్మిండ్రు, అమ్మిన తర్వాత కూడా ఈ పర్మిషన్స్ ఇచ్చినోడు ప్రతి ఒక్కరూ ఈరోజు అవినీతికి పాల్పడుతూ ఉన్నారు అనే నిదర్శనం ఈ పీర్జాదిగూడ కార్పొరేషన్. ఎక్కువ మళ్ళొకసారి చెప్తా ఉన్నాం, మేము వీళ్ళకు బాధితుల పక్షాన పోరాడతాం. మా బీజేపీ పార్టీ నాయకులు కూడా, మా స్థానిక ఎంపీ గారు కూడా దీనిపై సీరియస్గా అంటే మాట్లాడడం, అధికారులతో మాట్లాడడం జరిగింది. ఇక ముందు కూడా వీళ్ళని ఏమని అంటే మాత్రం ఊరుకునేది లేదు, బాధితుల పక్షాన ఉంటామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అంటే ఆవేశం, అలా ఆవేదన నీకు అర్థం అవుతలేదు. ఇప్పటికైనా అధికారులైనా కనీసం జిల్లా కలెక్టర్ గారు అయితే అసలు ఏం సంబంధం లేనట్టే ఉంటున్నారు వాళ్ళు. అసలు పరిపాలన సాగుతుందా, అధికారుల ప్రభుత్వ పరిపాలన సాగుతుందా లేదా అర్థమైతలేదు. ఇప్పటికైనా స్పందించాలి. పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ ఎవరైతే కమిషనర్ గారు ఉన్నారో అది మేము కరెక్టే ఉంది, లీగల్గా ఉన్నాయి, లే పర్మిషన్ ఇచ్చినాం, అన్నీ చేసినాం అని వాళ్ళు అంటున్నారు. రెవెన్యూ పరంగా ఆర్డీఓ గారితో మాట్లాడితే కూడా ఆయన నెగ్లెన్సీ సమాధానం ఏంటంటే మేము వాళ్ళు చెప్తేనే చేసినాం అనే ధోరణితో ఆయన మాట్లాడుతున్నాడు. బాధితులు ఒకటే ధైర్యం చెప్తున్నాం మేమమ్మా, మేము బీజేపీ పార్టీ తరఫున మేము మేము సహకరిస్తున్నాం. మీరు ఇక ముందు అంటే లీగల్గా మీరు చెల్లించిన డబ్బులకు సంబంధించిన అధికారులందరినీ సస్పెండ్ అన్న కావాలి. ఇప్పుడు పర్మిషన్స్ ఇచ్చిన అధికారులు హెచ్ఎండిఏ అధికారులు కావాలి, లేకపోతే రెవెన్యూ అధికారులు కావాలి, లేకపోతే మున్సిపల్ అధికారులు, వీళ్ళందరూ సస్పెండ్ అయినా చేయండి. ఆ సస్పెండ్ చేస్తానని నిజంగా ఈ బాధితులకు కొంచెం న్యాయమని జరుగుతుంది.
ఇంట్లో ఉన్న వాళ్ళని బయటకు తీసుకొచ్చారు.
ఇంట్లో ఉన్న వాళ్ళ గృహప్రవేశం చేసినాక ఇంట్లో ఉన్న వాళ్ళని బయటకు తీసుకొచ్చినప్పుడు నిజంగా ఏం అనిపిస్తలేదు అసలు. ఈరోజు మా మేడ్చల్ నియోజకవర్గంలో ఈ పీర్జాదిగూడ కార్పొరేషన్లో పర్వతాపూర్ సంబంధించిన రెవెన్యూ సాలార్జంగ్ కంచ ఈ సర్వే నెంబర్ వన్ అంటే టెన్ లెవెన్ అంటే సాయిప్రియ కాలనీ అంటారు, సాయేశ్వర కాలనీ. ఈ కాలనీలో నిజంగా నిజంగా పీర్జాదిగూడ కార్పొరేషన్కు కార్పొరేషన్ నాయకులకు ఇంకా కొంతమంది మేము నియోజకవర్గం రాష్ట్ర స్థాయి అని చెప్పుకునే నాయకులకు ఇది ఒక ఏంటంటే డబ్బులు రోజు ఒక ఏటీఎం లాగా పనిచేస్తూ ఉంది. ఒక పేద ప్రజలు, మధ్యతరగతి ప్రజలు ఇక్కడ రాష్ట్రంలో నుంచి ఇతర రాష్ట్రాల నుంచి బతుకు తెరువు కోసం ఇక్కడ వచ్చి వాళ్ళు తెలిసి తెలియక ఇండ్లు అంటే స్థలాలు కొనుక్కొని ఇల్లు కొను ఇల్లు కట్టుకునే ప్రయత్నంలో ఆ కట్టుకునే ప్రయత్నంలో రెవెన్యూ పరంగా వాళ్ళే టూ థౌజండ్ లెవెన్లో అప్పుడున్న ఎంఆర్ఓ గారు విష్ణువర్ధన్ రెడ్డి గారు ఇది ఎన్ఓసి ఇవ్వడం జరిగింది. ఈ వన్ సర్వేను సంబంధించి ఇక్కడ సంబంధించి ఈ ల్యాండ్ సంబంధించిన రెవెన్యూ రెవెన్యూ వాళ్ళు తహసీల్దార్ గారు ఏమన్నారంటే ఇది క్లియర్ ల్యాండ్, మీరు ఇక్కడ ఇల్లు కట్టుకోవచ్చు అని చెప్పడం వల్ల కూడా పేమెంట్ చేయడం జరిగింది టూ థౌజండ్ లెవెన్లోనే. ఇక్కడ తీసుకున్న తర్వాత టూ థౌజండ్ లెవెన్లో ఎవరైతే ల్యాండ్ ఓనర్స్ ఉన్నారో వాళ్ళు దీనికి ఎల్ఆర్ఎస్ కూడా కట్టడం జరిగింది టూ థౌజండ్ లెవెన్లో. ఇవన్నీ చేసిన తర్వాత ఇక్కడ ఏం జరుగుతుంది పీర్జాదిగూడ కార్పొరేషన్లో అంటే గత రెండు నెలల క్రితం దాదాపుగా ఒక మూడు నాలుగు వందల మంది బాధితులకు సంబంధించిన ప్లాట్లని ఇండ్లని అన్నీ డిస్మెంటల్ చేయడం, అక్కడ సమస్య అక్కడ కాంగ్రెస్ నాయకునికి మాకు డబ్బులు ఇవ్వలేదని చెప్పి అక్కడ డిస్మెంటల్ చేసిండ్రు. ఇప్పుడు కొత్తగా ఇక్కడ ఈ కాలనీలో సంబంధించి ఇల్లు కంప్లీట్ అయినాయి. పాపం ఇల్లు గృహప్రవేశాలు చేసిన వాళ్ళని కూడా దౌర్జన్యంగా అంటే ఒక నోటీస్ ఇచ్చి నోటీస్ ఇచ్చినాక మళ్ళీ కోర్టు ద్వారా కూడా వాళ్ళకు ఆర్డర్ వచ్చినా కూడా మరి ఆర్డర్ను కూడా లెక్క చేయకుండా కోర్టును లెక్క చేయకుండా మీ ఎక్కడైతే ఇక్కడ స్థానికంగా ఉండే ఎంఆర్ఓ గారు ఎంఆర్ఓ గారు దీన్ని డిస్మెంటల్ జరిగింది. దీని అంతా దీని అంతా కారణం ఏంటంటే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈరోజు రాష్ట్రంలో అసమర్థ పాలన జరుగుతున్న నిదర్శనం ఏంటంటే ఇక్కడ జరుగుతున్న అఘాయిత్యాలు అనుకోండి, ముఖ్యంగా ఈ ఈ ఇక్కడ పీర్జాదిగూడ కార్పొరేషన్లో ఒక ప్రజలు ఏమన్నా కానీ అని చెప్పి ఈరోజు ఈ డిస్మెంటల్ కార్యక్రమాలు చూస్తుంటే, ఈ డిస్మెంటల్ చేసిన విధానం చూస్తుంటే అలానే ఉంది. ఒక గ్రూప్ వన్ ఆఫీసర్స్ కూడా వాళ్ళ ఇంట్లో పని మనిషిలాగా పనిచేసి ఆయన చెప్తే కూలగొడతాం, ఆయన ఆయన దగ్గర చెప్ప ఆయన చెప్తే ఊరుకుంటాం అనే పరిస్థితిలో ఉంది. ఇప్పటి నుంచి నేను ఒకటే చెప్తున్నా మీడియా ద్వారా, ఈ పర్మిషన్స్ ఇచ్చుడు బంద్ చేయండి. అక్కడ సుధీర్రెడ్డి దగ్గర పర్మిషన్ తీసుకోండి, లేకపోతే ఈ ఆన్లైన్ పర్మిషన్స్ గవర్నమెంట్ పరిపాలన ఉందని ఈ నియోజకవర్గంలో నేను అనుకుంటలేను. ఎందుకంటే కాంగ్రెస్ నాయకుల దగ్గర పర్మిషన్ తీసుకోవాలని ఒక భయభ్రాంతులకు గురి చేసే ప్రయత్నంలో ఈరోజు పీర్జాదిగూడ కార్పొరేషన్ ఉంది. పీర్జాదిగూడ కార్పొరేషన్లో ఇంత గతంలో చెప్తా ఉన్నాం, ఇప్పుడు కూడా చెప్తున్నాం, అవినీతి జరుగుతూ ఉంది, అక్రమ కట్టడాలు జరుగుతూ ఉన్నాయి, జరిగిన దానికి పట్టించుకోలేదు. కానీ